తర్వాత నేను చేయడం పెట్టి పెట్టుకున్నా, నేను ఒక పది చేశాను, నాకు అవసరం ఉన్నది రెండే, మిగతా మీరు ఎవరికో అమ్మాలి కదా, అమ్మాలి కదా. అమ్ముకునే టైంకి కాయిన్స్ చేస్తాను. కానీ ముందు ఎలా ఉంది, మీరు ఒక రైట్ అనుకో వారిని దాని ముందు కూడా మీరు తినడానికి కావాల్సిన మూడు బస్తాలు. ముందేం చేసేవారు, ఆ ఏడు బస్తాలు ఎక్స్ట్రా ఉన్నాయి కదా, ఏడు బస్తాలు తీసుకొని బస్తా ఇచ్చేవాళ్ళు. మళ్ళీ ఒక బస్తాకి నాకు ఒక క్యాప్ ఇస్తావా, బస్తా ఇచ్చేవాళ్ళు. అలా జరిగేది, మనీ అనేది ఉండలేదు. కానీ ఇలా చేయడం వల్ల ఏంట్రా, ఆ బస్తా లోపల ఉన్న రైస్ మంచిదా కదా ఎవరు తెలుసు, అర్థమైందా? ఆ రైస్ వాడికి పుచ్చిపోయిన రైస్ ఇచ్చేసి నేను హ్యాట్ తీసుకొని వచ్చేసాను అనుకోండి, వాడికి లాస్ అయినట్టే కదా. ఇంకో వాడు వచ్చి ఏమంటాడు, అరే నీ బస్తా నీ రైస్ ఇది తెచ్చుకున్నాం, డబ్బుల ద్వారా ఇవ్వడం మొదలు. పేపర్ అనేది చాలా లేట్గా వచ్చింది, చాలా కష్టం పేపర్లు పట్టడం. ఇలా ఐరన్ తీసుకొని ముద్ర పెట్టి ఆ రాజు ముద్ర పెట్టేసేవాళ్ళు. కనిపిస్తున్నారా అక్కడ ఒక డ్రాగన్ లాగా, వెనకాల ఒక సింబల్ లాగా, ప్రతి రాజు ఒక ముద్ర ఉండేది. ఆ రాజు ముద్ర కనిపిస్తే అది కాయిన్ అని మనం అనుకొని తీసుకోవచ్చు. మరి లేకపోతే ఎవడైనా ఏదో తీసుకొని ముద్ర పెట్టేస్తే అయిపోతుంది కదా, రాజుపై నమ్మకం లేదు కదా. అది అలా వచ్చింది కాయిన్స్. ఇవి కూడా అక్కడ కాయిన్స్ చూడండి ఎలా ఉన్నాయి. ఇవి మనం ఇండిపెండెన్స్ టైంకి బ్రిటిష్ వాళ్ళు ఉన్న టైంకి ఇవి కాయిన్స్ బెటర్ అయ్యాయా, అవి జస్ట్ ముక్కలు ముక్కలు ఉన్నాయి. ఇది కొంచెం అదేమో కాయిన్, ఇది పేపర్ పైన రాసి రాసిస్తున్నాం కదా, అలాంటి కాయిన్. ముందర ఒక తోవ కూడా వేస్తుందంట, ఇట్లా తీసుకుంది ఒకటి ఇలా తెలుస్తుంది. ఇదంతా ఎక్కిచ్చేది. మళ్ళీ కనిపిస్తుంది అక్కడ ఫోర్ట్, దీంట్లో సేనాపతి కూర్చొని ఇది చేసేవారు, బాణాలు తీసుకొని లాగేవారు. అదంతా రౌండ్ కనిపిస్తుంది అక్కడ కొండంతా అంత ఎంత పెద్దదంటే చూడండి, ఇదంతా ఉందా, దీన్ని తీసుకొని కింద ఎవరైనా ఎక్కుతుంటే వాళ్ళని కొడితే అంత అదంతా ఫోర్ట్ కనిపిస్తుంది. అడవాడే అయిపోయింది ఇప్పుడు, చాలా పెద్దది అది, అది కూడా కొత్తగా తీసుకొని వస్తున్నాం. ఇవన్నీ ఇలా అయినా అదైతే అదంతా మనకి మోడర్న్ అయిపోతుంది ఆ టైం. దాని కోట్లు సంవత్సరాల నుంచి ఇక్కడ హిస్టరీ మనం క్యాటలాగ్ చేసేది ఉంది. అంత ప్రాచీనమైన జిల్లా మనది. ఆ ధూళికట్ట స్తూపాలు, వెనకాల మీ సముద్రం, రామగిరి, ఇంత ఉందిరా మన జిల్లాలో. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే ఆ మ్యూజియం పెట్టింది మీకు చూపించి మీకు ప్రోత్సహించడానికి. నెక్స్ట్ మంత్ నుంచి అంటే మంత్రి గారు స్టార్ట్ చేసిన తర్వాత టూర్స్ అని పెట్టడం మొదలు పెడుతున్నాం. మన జిల్లా మన పెద్దపల్లి అని రాస్తుంది అక్కడ. మన పెద్దపల్లిని ముందు మనం చూపించుకోవాలనేది మిమ్మల్ని అందరినీ ఫస్ట్ తీసుకెళ్ళి ఇది దీని హిస్టరీ ఏంటి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక చిన్న పిక్నిక్ లాగా పెట్టుకోవడం మొదలు పెడుతున్నాం. ఫస్ట్ మన దాంట్లోనే స్టార్ట్ చేస్తాము. అది చేసినప్పుడు మీకు మన జిల్లా ప్రత్యేకత ఏంటని తెలుస్తుంది అని బ్రీఫ్గా చెప్తున్నాను. ఓకే, మీరు ఏమైనా అడగదలుచుకున్నారా? ఏమైనా క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయా? డౌట్స్ ఏమైనా ఉన్నాయా? భయాలు ఏమైనా ఉన్నాయా? నేను మీకన్నా డబుల్ వయసు ఉన్నాను కాబట్టి ఏమైనా అడ్వైస్ ఏమైనా కావాలా? నేను చెప్పలేకపోతే వెనకాల ఉన్న వాళ్ళు చెప్తారు. ఓకే, చూద్దామా మరి? సైలెంట్గా నాకు వచ్చి ఉంటే నేను చెప్తాను మీకు. ఉంటే ఇంటరాక్షన్. ఈ బిల్డింగ్లన్నీ మనకి ఏమవుతాయంటే కట్టుకొని బయట నుంచి చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ లోపల ఏం జరుగుతుంది, ఒక వేల మంది పనిచేస్తారు ఇక్కడ. వాళ్ళు ఏం చేస్తారు, ఏ శాఖ ఏం చేస్తుంది అనేది బ్రీఫ్గా మీకు చెప్తూ వెళ్తాను. అవేర్నెస్ కూడా వస్తుంది. మీలో కొంతమంది మా వైపు వస్తారంటే మీరు దాంట్లో ఇన్స్పిరేషన్ కూడా తీసుకొని అరే ఇంత చేస్తుందా గవర్నమెంట్, మేము కూడా జాయిన్ అవుతాం కదా అని ఆలోచన పెట్టేవాళ్ళు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సరేనా? సో టెన్ మినిట్స్ సైలెంట్గా నేను నేను చూపిస్తాను మీకు అంతా ఏమేం చేస్తామనేది బ్రీఫ్గా. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. అండ్ జనరల్గా ఏమైనా అడగదలుచుకున్నారా? ఎనీ డౌట్స్, క్వెరీస్? నేనేం చేస్తాను, నేను ఏమైనా తెలుసు తెలుసుకోగలిగారా? మా ఆఫీస్ ఏం చేస్తుంది, అసలు కలెక్టర్ అంటే ఏం చేస్తారు, కలెక్టరేట్లో ఎవరెవరు ఉంటారు, ఎన్ని శాఖలు ఉంటాయి, ఏమైనా ఐడియా ఉందా? మాట్లాడారా? ఫస్ట్ ఈ కలెక్టర్ అనే వ్యవస్థ దాదాపు ఒక మొన్ననే మనం ఆరు నెలల క్రితం రెండు వందల యాభై సంవత్సరాల ముందు మొదలైన వ్యవస్థ బ్రిటిష్ కాలంలో వచ్చింది. మా వాళ్ళు ఏదో వేరే రకంగా మన రైతుల నుంచి పన్ను కలెక్ట్ చేయడానికో, ల్యాండ్ పైన కొంచెం డామినేట్ చేయడానికి కదా, వేరే దేశం నుంచి వచ్చిన వాళ్ళు కదా, ల్యాండ్ నుంచి డామినేట్ చేసి పోలీస్ ద్వారా ఒత్తిడి పెట్టడానికి ఆ వ్యవస్థని ముందుగా పెట్టారు. అంటే పన్ను కలెక్ట్ చేయడం, పన్ను కలెక్ట్ చేయని వాళ్ళకి కర్ర తీసుకుని కొట్టడం బేసిక్లీ. అప్పుడు కలెక్టర్ అనే వ్యవస్థ పెట్టారు. కలెక్ట్ అంటే ఏంటి? ట్యాక్సులు కలెక్ట్ చేసేవాడు అప్పుడు కనుక. ఆ వ్యవస్థ ముందు బ్రిటిష్ నుంచి ఎలా ఎలా ఒక సంవత్సరం వంద సంవత్సరాలు పెరుగుతూ పోయిందో వ్యవస్థ కూడా పెరుగుతూ పోయింది. ముందు ఆర్థికంగా పనిచేసే ఒక వ్యవస్థ మొత్తం సొసైటీలో దూరిపోయింది. అప్పుడు ఎవరికి ఆస్తి ఉండాలి, ఆస్తి గురించి ఎవరెవరికి చెప్పాలి, ఈ పోలీస్ని ఎవరు కంట్రోల్ చేయాలి, ఇవన్నీ దాంట్లో దూరిపోయి అన్ని వ్యవస్థను ఒకే వ్యవస్థ నడిపించాలంటే కలెక్టర్ వ్యవస్థతో బ్రిటిష్ వాళ్ళు నడిపించారు. దాదాపు ఒక నూట కూర్చోండి మేడం ప్లీజ్, ఎవ్రీవన్ సిట్ ప్లీజ్. నూట యాభై సంవత్సరాల వరకు ఈ కలెక్టర్ వ్యవస్థ అంటే మన దేశాన్ని దబాయించి పని తీసుకునే వ్యవస్థ ఉండేది. It was not favourable. అవి మనకి ఇండిపెండెన్స్ వచ్చే టైం కూడా ఇండిపెండెన్స్ ఎలా రాకుండా చేయాలి, మన లీడర్లని తీసుకొని జైల్లో వేయడం, పేర్లు వినుంటారు, బాలగంగాధర్ తిలక్, మహాత్మా గాంధీ, బోస్, కలా కలాం, వీళ్ళందరినీ జైల్లో వేసే వ్యవస్థ కూడా ఉంది మనకి. సడన్గా ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు ఆలోచన ఏమొచ్చింది, అసలు ఈ వ్యవస్థను తీసి పడేద్దాం, మనల్ని మన పైన దబావు పెట్టింది కూడా ఇదే వ్యవస్థ కదా చాలామంది ఆలోచించారు. అడ్డుకుంది మన పటేల్ గారిని పెద్ద లీడర్ ఉండేవారు, వల్లభాయ్ పటేల్ ఉన్నారు కదా మనకి, తను అడ్డుకొని లేదు వ్యవస్థ తప్పేముంది, ప్రభుత్వం ఏం చెప్తే, ఎన్నికైన అధికారులు ఎన్నికైన ప్రతినిధులు ఏం చెప్తే వాళ్ళు వింటూ పోయారు, కానీ వాళ్ళ తప్పేముంది, ఈ వ్యవస్థనే మన దేశాన్ని నడిపించేది పైనుంచి కింద. స్టీల్ ఫ్రేమ్ అనేది మాట యూస్ అంటే ఏంటంటే స్టీల్ ఫ్రేమ్ బిల్డింగ్ కట్టుకునేటప్పుడు ఎప్పుడైనా రాడ్లు ఉంటాయి చూసారా, రాడ్లు మనం సిమెంట్ పోస్తాం, మళ్ళీ బిల్డింగ్ కట్టుకుంటాం. ఆ రాడ్లన్నీ దొరుకుతాయి, ప్రజాప్రతినిధులు ఎంపిక అవుతారు అనేది ఒక వ్యవస్థ నడిపించారు. స్టీల్ ఫ్రేమ్ అనే ఒక మాట తను యూజ్ చేశారు. దానివల్లనే తను ఈ వ్యవస్థను ఎక్కడ పోకూడదు, ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా కాపాడబెట్టుకొని వాళ్ళ ద్వారా పని తీయడం మనం నేర్చుకోవాలనేది మారింది. స్వతంత్రం వచ్చిన తర్వాత యాభై అరవై డెబ్బై సంవత్సరాలు అలా నడుస్తూ పోతుందా. చేసే పని చాలా ఉంది, మంచి చాలా ఉంది, కానీ నడవంది కూడా చాలా ఉంది మన వ్యవస్థలో. కొంతమంది ఏమంటారు, ఆ స్టీల్ ఫ్రేమ్కి తుప్పు పడిపోయింది అంటారు. అర్థమైందా? తుప్పు పడిపోయింది అంటారు. అంటే ఏంటి, మనకి ఇప్పుడున్న తేడా ఏంటంటేనా, ముందు ఈ వ్యవస్థ నేను చెప్పినట్టు దండా వ్యవస్థ ఉండే, ఒత్తిడి పెట్టి నేను చెప్పింది మీరు చేయాలి, నేను చెప్పిందే మీరు వినాలి. ఆ వ్యవస్థ నుంచి మెల్లమెల్లగా మనకు ప్రజాస్వామ్యం వచ్చినప్పుడు మారింది. ప్రజల్ని సహకరించడానికి వ్యవస్థ ఉంది కానీ ఒత్తిడి పెట్టడానికి కాదు, మన వైలెన్స్ కోసం కాదు, ఆర్డర్ కోసం కాదు. మీకేమన్నా ఓపికలు ఆశలు ఉంటే ప్రత్యేకంగా చెప్పుకోలేని వాళ్ళు చాలామంది ఉంటారు మన సమాజంలో, పేదరికం వల్లనో, కులం వల్లనో, మతం వల్లనో. వాళ్ళని సహకరించడానికి ఈ సహా ఈ వ్యవస్థ ఉండాలనే ఆలోచన మారుతూ పోతుంది. మధ్యలో ఉన్నాం, ఇంకా పూర్తి మార్పు రాలేదు.